హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనము ఎంతో రుచికరమైన tomato నిల్వ pachadi ఎలా చేయాలో చూద్దాము. ఇది ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ముందుగా స్టవ్ పైన ఒక మూకుడు పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ ఆవాలు వేసి దోరగా వేయించిన పిమ్మట ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుని ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత అదే మూకుడులో 50 గ్రాములు gingelly oil అంటే నువ్వుల నూనె అన్నమాట, అది వేసుకొని అందులో ఈ తరిగుంచుకున్న tomato ముక్కలను వేసి 50 గ్రాముల చింతపండును కూడా అందులోనే వేసి సన్నని మంట పైన కలిపెడుతూ ప్లేట్ వేసి మూసేవాలి. ఆ తర్వాత దాంట్లో మనము ప్లేట్ తెరిచి కలిపెడుతూ ఉండాలి. టొమాటోలో నుంచి నీరు ఎక్కువ వస్తుంది. ఆ నీరంతా ఎగిరే వరకు మనం దీన్ని తిప్పుతూ సన్నని మంట పైన కలిపెడుతూ ఉండాలి. నీరంతా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసి దీనిని ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. ఆవాలు మెంతులని మనము చిన్న మిక్సీలో పౌడర్ చేసుకొని సెపరేట్గా ఉంచుకోవాలి. ఒక మిక్సీలో 50 గ్రాముల వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అందులో ఈ tomato గొజ్జును వేసుకొని 100 గ్రామ్స్ కారం అన్నమాట, ఇది కాశ్మీరీ మిర్చి పౌడరు 100 గ్రామ్స్ వేసుకొని 80 గ్రాములు రాక్ సాల్ట్ అందులో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత అదే మూకుడులో 200 ml gingelly oil వేసి అది బాగా వేడెక్కాక 2 టేబుల్ స్పూన్ ఆవాలు, 5 మిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకొని పోపు పెట్టుకొని అందులో ఈ నూరిన మిశ్రమంని వేసి సన్నని మంట పైన కలిపెడుతూ ఉండాలి. 1 టీ స్పూన్ పసుపు పొడి వేసి బాగా కలిపెడుతూ ఉండాలి. ఇది సన్నని మంట పైన కలిపెడుతూ ఉండేటప్పుడు tomato pachadi మనకి మూకుడికి అంటకుండా వస్తుంది. ఆ టైంకి ఇది ఫినిష్ అయింది అని అర్థం అన్నమాట.
ఇలా బాగా సన్నని మంట పైన బాగా కలిపెడుతూ ఉంటే మనకు గంటకి కడాయికి అంటుకోకుండా వస్తుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసి ఇందులో మనం ఆల్రెడీ పౌడర్ చేసి ఉంచుకున్న ఆవాలు మెంతుల పొడిని వేసి బాగా కలిపెట్టి ఆరిన పిమ్మట ఒక శుభ్రమైన గ్లాస్ జార్లో తీసుకుంటే 1 సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. దీనికి వుడెన్ స్పూన్ మాత్రమే ఉపయోగించాలి. ఫ్రిడ్జ్లో కానీ మనం పెట్టుకుంటే కలర్ మారకుండా అలాగే చెక్కు చెదరకుండా 1 సంవత్సరం పాటు ఉంటుంది. ఇది 1 టీ స్పూన్ వేసుకొని మనం వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే నోట్లో నుంచి లాలాజలం అనుకుంటేనే లాలాజలం కారిపోతుంది మనకి.
నా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని మిస్ కాకుండా ఫాలో అవ్వండి.